Lilavati హాస్పిటల్లో Bollywood star hero Saif Ali Khan treatment జరుగుతుంది. ఇక లీలావతి హాస్పిటల్లో మిడ్ నైటే మనం విజువల్స్ చూస్తున్నాము. భార్య వాళ్ళందరూ కూడా టెన్స్లో ఉన్నారు, ఏం జరిగింది అని చెప్పేసి. సైఫ్ అలీ ఖాన్ లాంటి స్టార్ హీరో పైన ఒక వ్యక్తి, అగంతకుడు, గుర్తు తెలియని వ్యక్తి వచ్చి అంటే దొంగతనానికి వచ్చి ఆ ఇంట్లో ఉంటున్న మేడు పని మనిషితో గొడవ అయ్యే క్రమంలో సైఫ్ అలీ ఖాన్ బయటకు వచ్చి ఆయన్ని వారించే ప్రయత్నం చేస్తే తన వెంట తెచ్చుకున్న కత్తితో సైఫ్ అలీ ఖాన్ని పొడిచిండు ఆ దుండగుడు. కానీ ఇక్కడ సైఫ్ అలీ ఖాన్ని పొడిచిన దృశ్యాలు కానీ ఆ దొంగ ఇంటికి వచ్చే దృశ్యాలు సీసీ ఫుటేజ్లో కనిపించట్లేదు. అయితే దాడి ఎవరు చేసినారు? నిజంగా సైఫ్ అలీ ఖాన్ పైన దుండగుడు దొంగతనానికి వచ్చి ఆ విధంగా చేసినాడా, లేదా ఆ సీసీ కెమెరాలో ఏం కనబడతలేదు అంటే ఇంట్లోకి వచ్చిన వ్యక్తి పోయిన వ్యక్తి ఎవరు కనిపిస్తలేరు అంటే సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో ఏమైనా గొడవలు జరిగినాయా అనే విధంగా పోలీసులు ఆరాధిస్తున్నారు. ఇప్పటికే సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో పనిచేసే వాళ్ళందరినీ కూడా విచారిస్తున్నారు పోలీసులు, పిన్ టు పిన్. ఏం జరుగుతుంది అసలు? అయితే ఒకసారి సైఫ్ అలీ ఖాన్ ఇష్యూ చూసుకుంటే సైఫ్ అలీ ఖాన్ సీసీ ఫుటేజ్ ఏది ఇంట్లోకి వచ్చిన అగంతకుడి ఫోటో ఫుటేజ్ లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. మరోవైపు సైఫ్ అలీ ఖాన్ని తన పెద్ద కుమారుడు మూడున్నర ఆ టైంలో సైఫ్ అలీ ఖాన్ని లీలావతి హాస్పిటల్కి తీసుకెళ్లడం జరిగింది. సో లీలావతి హాస్పిటల్కి వచ్చిన kareena kapoor వాళ్ళందరూ కూడా ఒకటే రిక్వెస్ట్ చేసినారు, సైఫ్ అలీ ఖాన్ సేఫ్గా ఉన్నాడు, ఏం కాలేదు ఆయనకు దేవుడి దయ వల్ల. కానీ మీడియా కానీ ఫ్యాన్స్ కానీ కొంచెం సంయమనం పాటించండి, పేషెన్స్ పాటించండి, ఇక్కడ మీడియా అత్యుత్సాహం వద్దు, రకరకాల టైటిల్స్ పెట్టకండి, ఇంతటితో వదిలేసేయండి అని చెప్పేసి చెబుతుంది. అలాగే ముఖ్యంగా ఫ్యాన్స్ కూడా చెప్తుంది. అంటే ఇక్కడ kareena kapoor చెప్పడం వెనకాల కూడా ఏమైనా ఉందా, ఏదన్నా కిట్టుకుందా అని కూడా చాలామంది మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ ఒకవైపు ఇంట్లోకి వచ్చిన వ్యక్తి సీసీ ఫుటేజ్ లేదు, తెలిసి తెలిసి సైఫ్ అలీ ఖాన్ లాంటి వ్యక్తి ఇంట్లోకి ఎవరు దొంగతనానికి పోరు, పోయినా సైఫ్ అలీ ఖాన్ లాంటి వ్యక్తి కనబడితే ఎవరు పొడవరు. సో అలాంటి ఒక సందేహం కూడా కొంతమంది పొలిటికల్ అనలిస్టులు కానీ సినిమా అనలిస్టులు మాట్లాడుతున్నారు. అయితే ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా, హత్యాయత్నం చేసింది ఇంట్లో వాళ్ళేనా అనే ఒక డౌట్ కూడా వస్తుంది. ఎందుకంటే kareena kapoor చేసిన కామెంట్స్ చూసుకుంటే ఆ విధంగానే కనబడుతున్నాయి.